హలో అండి అందరికీ, welcome back to my YouTube channel. ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? ఫస్ట్ కార్తీక సోమవారం నేను పూజ చేసుకోలేదండి, ఇంట్లో మిస్ అయిపోయాను. ఈ ఈరోజు రెండో సోమవారం కదా, నాకు ఇంట్లో పూజ సామానం ఏమీ లేవు అని చెప్పి నిన్న నషాపేట వెళ్ళటం జరిగింది. నషాపేట వెళ్ళాను. అక్కడ పూలు చాలా రేటు మండిపోతున్నాయండి. అస్సలు పూలు కొనలేని పరిస్థితిలో హై రేట్లో చెప్తున్నారు. కాయలు పూలు అస్సలు కొనలేని పరిస్థితి. ఇంకొకటి, నషాపేటకి వెళ్ళిన తర్వాత షాపింగ్ చేయడానికి నేను షాప్కి వెళ్ళాను. షాప్కు వెళ్ళినప్పుడు అక్కడ ఈ ఫ్లవర్స్ చూసా. ఇది ఓన్లీ ఒక ఫ్లవర్ వచ్చి ఫిఫ్టీ రూపీస్, యాభై రూపాయలు పడింది ఓన్లీ ఇది ఒక పువ్వు. చాలా బాగుంది కదా. ఇది స్పెషల్ ఏంటి అని అంటే వాటర్. మనకి ఆన్లైన్లో వాటర్తో వెలిగించుకునే దీపాలు ఉన్నాయి కదా, సేమ్ అలాగే. ఇప్పుడు నేను ఈ బౌల్లో వాటర్ తీసుకున్నాను, నిండుగా తీసుకున్నా వాటర్. అంటే పూజ చేసుకునేటప్పుడైనా లేదా డైలీ మనకి దేవుడి మందిరంలో పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది కదా అని చెప్పి నేను ఇది తీసుకున్నాను. చూస్తున్నారా ఫ్లవర్? వాటర్ తీసుకున్నా, వాటర్ బౌల్ నిండా వాటర్ తీసుకొని పెట్టేసుకున్నాను. అవి వెలిగేది కనిపించింది. నేను డోర్స్ కర్టన్స్ అన్ని వేసేసానండి. అంటే మీకు నాకు డోర్స్ అనేవి తీసి ఉంటే మీకు లైట్ వెలిగింది కనిపించట్లేదు కదా ఈ ఫ్లవర్లో, అందుకని నేను అన్ని క్లోజ్ చేసేసాను, చీకటిగా ఉంది. బౌల్ నిండా వాటర్ తీసుకున్నాను కదా, నేను వాటర్లో వేసానండి ఈ ఫ్లవర్ని. చూసారా ఎలా లైట్ ఫ్లవర్కి మధ్యలో ఇచ్చాడు, లైట్ అనేది వెలుగుతుంది. చాలా బాగుంది కదా. దేవుడి మందిరంలో పెట్టుకోవడానికి స్వామి వారి దగ్గర చాలా బాగుంటుంది కదా అని చెప్పి తీసుకున్నానండి. నెక్స్ట్ మనము ఇది అవసరం లేదు అనుకుంటే వాటర్లో నుంచి తీసేసానండి. ఇప్పుడు అదిగో ఆరిపోయింది, మనకి మధ్యలో లైట్ అనేది ఆగిపోయింది. నాకైతే చాలా బాగా నచ్చింది, నేను తీసుకున్నానండి. ఇది ఓన్లీ ఒక ఫ్లవర్ వచ్చి ఫిఫ్టీ రూపీస్, యాభై రూపాయలు పడింది. చాలా బాగుంది కదా.